నమస్తే, నా పేరు veerender, మాది వరంగల్. నిన్న పదిహేనవ తారీఖు మా వరంగల్ జిల్లాలోని హన్మకొండ కలెక్టర్ ఆఫీస్లో రైతు భరోసాలో సలహాలు సూచనలు ఇవ్వమని మీటింగ్ జరిగిందండి. మా యొక్క ఏఈఓ గారు రాకేష్ గారు ఫోన్ చేసి ప్రతి మండలం నుంచి ఒక ఇద్దరు రైతులను పంపిస్తున్నామండి, మీరు కూడా దాంట్లో భాగంగా వెళ్ళండి అనేసి అన్నారు. అతనికి ఆల్రెడీ నాకు తెలుసు, ఎందుకంటే రైతు గురించే మాట్లాడతారు తప్పితే ఏం మాట్లాడాడు అనేసి ఆయనకు తెలుసు కాబట్టి, అయినా కానీ అతను మళ్ళీ ముందుగా ఒక సూచన చేశాడు, మీరు రాజకీయ పరంగా ఎటువంటి వాగ్వాదాలు చేయకూడదు అనేసి అన్నారు. సో నేను ముందే చెప్పాను, నాకు రైతుగా కావాలి తప్పితే ఏ రాజకీయం ఎందుకండి, మేము కాంగ్రెస్ వాళ్ళం కాదు, టీఆర్ఎస్ వాళ్ళం కాదు, మాకు రైతుగా మాత్రమే మాకు కావాల్సింది మేము అడుగుతామండి అనేసి అనేసి మొత్తానికి పది గంటలకి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. పన్నెండు పన్నెండున్నర గంటల వరకు అధికారులు, భద్రతా సిబ్బంది, లీడర్లు, మన రాజకీయ నాయకులు అందరూ వచ్చారండి. సో మొత్తానికి వాళ్ళ ఫోటో షూటింగ్లు అవి ఇవి అన్నీ అయిపోయాక మీటింగ్ స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయినాక మన కలెక్టర్ గారు అనౌన్స్ చేశారు ఏమని అంటే, మొత్తానికి మన కాడ ఇప్పుడు రెండు వందల యాభై మంది రైతులు హాజరయ్యారు అనేసి అన్నారు. నాకు అక్కడ చూసినాక అంటే ఆ మేడం గారు అనౌన్స్ చేశాక నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, ఈ రెండు వందల యాభై మంది మేము రైతులం ఉన్నామో లేమో కానీ అక్కడ ఈ భద్రతా సిబ్బంది, ఈ పోలీసులు, లేకపోతే ఈ లీడర్లు, ఈ బాడీ గార్డులు, ఈ చిన్న చిన్న లీడర్లు, తోక లీడర్లు ఉంటారు కదా, వీళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక మూడు వందల నాలుగు వందల మంది ఉన్నారండి. ఆ రైతులు మేమే చాలా తక్కువ ఉన్నారు, రెండు వందల యాభై మంది అని ఉంటారు కానీ రెండు వందల యాభై మంది కూడా మేము ఉండి ఉండము. సరే, మొత్తానికి మీటింగ్ స్టార్ట్ చేశారండి. అక్కడ మా మన కలెక్టర్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఏర్పడిన జిల్లాల నుంచి ప్రతి ఒక్క జిల్లాల నుంచి ఇద్దరిని మాత్రమే మాట్లాడనిస్తామండి అనేసి వాళ్ళు ఆల్రెడీ ముందే పేర్లు ఆల్రెడీ వాళ్ళు రాసేసుకున్నారండి. అంటే నిజమైన రైతులు అక్కడ మాట్లాడడానికి అవకాశం లేదు. ఎనభై మందిలో వందలో ఎనభై మంది లీడర్లు మాట్లాడితే ఒక ఇరవై మంది రైతులు మాట్లాడారండి. అంటే ఇది నేను ఒక లెక్క మాత్రం చెప్తాను, వంద మంది మాట్లాడలేదు. ఒక ఒక జిల్లాకి ఇరవై మంది, ఇద్దరు మాత్రమే, ఒక జిల్లాకి ఇద్దరు మాత్రమే మాట్లాడనిచ్చారు. సో మేము ఎందుకు అనేసి అనిపించింది. నిజమైన రైతు అక్కడ మాట్లాడడానికి అవకాశమే లేదు. నిజమైన రైతు లీడర్కి ఎట్లా మీరు పోల్చుకున్నారు అనేసి అంటారు కదా, అడగండి ఆ నిజమైన రైతు ఎవడినైనా ఈ లీడర్ని కానీ ఆ లీడర్ని అడగండి, ఆ ఎకరంలో ఎంతమంది నాటేస్తారని, లేకపోతే ఒక ఇరవై ఇరవై బస్తా లేదా ఒక డిఏపి బస్తా రేట్ ఎంత అని, ఇవాళ ఆడకూలి నాటేస్తే ఎంత ధర ఎంత అవుతుందని, అట్లా మగ కూలి ఎంత అని, ఒక గొర్రెకి ఎంత అనేది అడగండి. అడిగినప్పుడు ఆ లీడరు ఈ రైతు చెప్పినప్పుడు అప్పుడు ఏర్పడుతుంది నిజమైన రైతు ఎవడో, వంగి వ్యవసాయం చేసేవాడు లీడర్ ఎవడో అనేసి తెలుస్తుంది. నిజంగా మీరు ఆలోచించుకొని రైతుకు న్యాయం చేయాలి అని అనుకుంటే ఈ మీటింగ్లు అవసరం లేదు, ఈ సలహాలు సూచనలు ఎట్లాగో మేము ఇచ్చిన సలహాలు సూచనలు మీరు పట్టించుకోరు. అది ఏ పార్టీ ఉన్నా ప సరేలే, అది పార్టీ బీఆర్ఎస్ఆ కాంగ్రెసా అది బీజేపీనా ఏదైనా కానీ మా యొక్క విన్నపాలు ఎప్పుడు తీసుకోరు, మీకు నచ్చిందే మీరు చేస్తారు. కానీ నిజంగా రైతు బతకాలంటే, చిన్న రైతు బతకాలంటే మీరు చేయాల్సింది రైతు బంధులు, రైతు భరోసాలు ఇవి కాదు. కంప్లీట్గా తీసేసి బోనస్, ప్రతి ఒక్క పంటకి బోనస్ ప్రకటించండి. అది పత్తికి, వరికి, మొక్కజొన్నకి ఐదు వందల రూపాయలు చొప్పున ప్రకటించండి. ఇంకా చిరుధాన్యాలు, నూనె పంటలకైతే వెయ్యి రూపాయలు ప్రకటించినా కానీ దాంట్లో నష్టం లేదు. నిజమైన రైతే బ్రతుకుతాడు వంగి వ్యవసాయం చేసి. అది కౌలు రైతు కూడా ఎక్కడైనా వాడు కౌలు తీసుకొని డైరెక్ట్ వాడు తీసుకొని వచ్చి అమ్ముకున్నప్పుడు కూడా వానికి ఆ బోనస్ కూడా వస్తుంది, మంచిగా వాడే లాభం పొందుతాడు. ఇవాళ ఒక ఎకరం నాటు పెట్టేసరికి పదిహేను నుంచి పద్దెనిమిది వేలు, పదిహేను నుంచి ఇరవై వేల ఖర్చు అవుతుంది. ఈ ఐదు వేలు నాలుగు వేలు మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏం అవసరమే లేదు. కానీ మీరు బోనస్ ప్రకటిస్తే ఆ ఒక్క ఎకరంలో ఇరవై క్వింటాలు కనుక వరి వరి పండితే ఇరవై క్వింటాలకు ఐదు వందలు చొప్పునైనా పదివేలు వస్తాయండి. ఒక్క పంటకే పదివేలు వస్తాయి. అది పండించినోనికే వస్తాయి. ఆడ మీ మీద కూర్చొని ఆ కాలు మీద కాలేసుకొని తిరగటానికి ఎవరికి రావు. ఇది ఇది రైతు భరోసా అయితే మీరు ఎకరానికి ఇంత అనేసి ఇస్తే వాడు మీద కాలు మీద కాలేసుకొని కూర్చొని మరీ వేలకు వేలు దొబ్బుతున్నారు. ఇటు వాడు వ్యవసాయము చేయడు, అట్లాగే ఈ కౌలు రైతు కూడా పాపం వాడు పది నుంచి ఇరవై వేల రూపాయలు వెచ్చించి మరీ కౌలు రైతు కౌలు కౌలు తీసుకుంటున్నాడు. ఆ పెట్టుబడి ఈ ఇరవై వేలు రూపాయలు అవుతుంది, ప్లస్ ఆ పెట్టుబడి వాడికి వచ్చేది ఏం లేదు. మీరు ప్రతి రైతుకి కావాలంటే మాత్రం బోనస్ ప్రకటించండి దయచేసి. ఈ ప్రభుత్వమైనా కొంచెం ఆలోచించి ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. జై జవాన్, జై కిసాన్. ఎన్నో వీడియోలు మనకు అవసరం లేని ఎన్నో సినిమాలు కానీ లేకపోతే ఎన్నో డ్యాన్సింగ్ ఇవి అవి అవి చేస్తాం కదా, ఈ ఒక్క వీడియోను షేర్ చేయండి, ప్రతి రైతుకు లాభపడతాడు.